హాయ్ అండి, welcome to Siri Chef. రకరకాల శాండ్విచ్లు తింటూ ఉంటాం కదా, మరింత టేస్టీగా క్రిస్పీగా మరొక శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, 2 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, నిమ్మరసం, తగినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా బ్లెండ్ చేసేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై అయిన తర్వాత సాల్టు, పసుపు వేసేసుకుని వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు, ఉడికించుకున్న బంగాళదుంపను వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 2 బ్రెడ్ సైజులు తీసుకున్న తర్వాత ఒకదాని మీద టమాటా సాసు, ముందుగా మనము మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప స్టఫ్ను కూడా ఇలా బ్రెడ్ మీదకి యాడ్ చేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని ఇలా బ్రెడ్తో క్లోజ్ చేసేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కానీ బటర్ని కానీ యాడ్ చేసుకుని
రెండు వైపులా రోస్ట్ చేసుకుంటే క్రిస్పీ శాండ్విచ్ రెడీ.